చూసిన తర్వాత సిపిఎం పార్టీ మేము కూడా ఆశ్చర్యానికి లోనయ్యాం. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్ మీద ఉక్కుపాదం మోపుతున్నామని చెప్పేసి చాలా కాలంగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇదే తెలంగాణ ఒక అడ్డాలాగా మారిపోయింది. అది మా జిల్లాలో చర్లపల్లిలో మారటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అందుకోసం దీని మీద స్టేట్ గవర్నమెంట్ చాలా సీరియస్ చర్య తీసుకోవాలి. ఎక్కడో మహారాష్ట్ర పోలీసులు వచ్చి ఇక్కడ తనిఖీ చేసే వరకు కూడా మనకు తెలుస్తలేదంటే మనం ఎక్కడున్నట్టు, మన తెలంగాణ గవర్నమెంట్, మన తెలంగాణ నిఘా వర్గాలు ఎక్కడున్నట్టు? అందుకోసం ఇది ఒక అడ్డాగా మారింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. అలాగే ఈ డ్రగ్ అనేది కొకైన్ కంటే కూడా ప్రమాదకరమైంది, ఆరోగ్యాలు మొత్తం దెబ్బతీస్తాయి. అందుకోసం దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీస్లలో తనిఖీలు చేసేదానికోసం ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వాళ్ళు ఉన్నారు. ప్రతి పరిశ్రమను కూడా తనిఖీ చేయాలి. కానీ ఇప్పుడు అది తనిఖీ చేయకుండా యాజమాన్యాలకు అనుకూలంగా గవర్నమెంట్ వ్యవహరిస్తూ ఏ ఇండస్ట్రీ కూడా తనిఖీ చేయొద్దు, చేస్తే పర్మిషన్ తీసుకొని చేయాలి. ఇప్పుడు ఇట్లాంటి ఇబ్బడి ముబ్బడిగా పరిశ్రమలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ నవోదయ కాలనీలో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన లేఅవుట్ కాదు ఇది, కానీ ఇది ఇక్కడ ప్రైవేట్ లేఅవుట్. ఈ ప్రైవేట్ లేఅవుట్లలో రెసిడెన్షియల్ ఏరియాలలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. మరి దీని మీద అజమాయిషి ఎవరిది? ఇది ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఖచ్చితంగా తనిఖీ చేస్తే, ప్రతి ఇండస్ట్రీ తనిఖీ చేస్తే అక్కడ ఏం జరుగుతుంది, ప్రొడక్షన్, అక్కడ వర్కర్ల యొక్క మంచి చెడు ఏంది తెలుస్తుంది. ఇప్పుడు మనం చూసాం, సిగాచి పరిశ్రమలో తనిఖీ చేయకపోవడం వల్లనే భద్రతా లోపాల వల్ల అక్కడ అనేక మంది పరిశ్రమ బ్లాస్ట్ అయిపోయి చచ్చిపోయారు. ఇప్పుడు అట్లాంటి ఘటనలు ఇది ఇంకా.